ఈజిప్ట్లో స్టెప్ పిరమిడ్ కట్టిన ఇంజనీర్ ఇమ్హోటెప్ను ప్రపంచంలో మొదటి ఇంజనీర్గా గౌరవిస్తాం. అలాగే భారతదేశం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని భారతదేశం మొదటి ఇంజనీర్గా గౌరవించుకుంటాం. అది ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 15ని గతంలో ఒకసారి నేను ఇక్కడ ఇంజనీర్స్ డే జరుపుకున్నప్పుడు, అప్పుడు మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 15 సంవత్సరాల క్రితం ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు రావడం, మీ అందరినీ కూడా ఇంజనీర్స్ డే సందర్భంగా కలుసుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డిఎన్ రెడ్డి గారికి, గణపతి రెడ్డి గారు, ఇంకా మా సత్తిరెడ్డి గారికి, చంద్రమౌళి గారు, కరీం గారు, సాంబయ్య గారు, ఇక్కడ అందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. ఇలా తెలంగాణ నిర్మాణంలో, తెలుగు రాష్ట్ర నిర్మాణంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మీరు పాత్ర పోషించి ఎన్నో కట్టడాలు, ఎన్నో ప్రాజెక్టులు మీరు చేసిన కృషికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చేతులెత్తి నమస్కరిస్తూ, ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా మీ అందరికీ కూడా ఎప్పటికి కూడా ప్రజలు, తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకుంటారని, రిటైర్ అయిన ఇంజనీర్లు మీరు ఆ రోజు ఎంతో నిబద్ధతతో పనిచేసి ఈరోజు ఇప్పుడున్న ప్రాజెక్టులు నిలబడ్డాయంటే అదంతా కూడా మీ కృషి, మీ శ్రమ, మీ మేధావితనంతో, మీ ఉన్న ఎక్స్పర్ట్తనంతో, ఆ రోజుల్లో ఎంతో ఓపికతో, క్వాలిటీతో మీరు కట్టించిన ప్రాజెక్టులే ఇప్పటికి కూడా నిలువుటద్దంగా ఉండి రైతులకు అండగా ఉన్నాయి.